ప్రభావతి శృతికి ఫోన్ చేసి నువ్వు నా కొడుకు మన ఇంటికి వచ్చేయండమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం ఆ బాలు ఉన్న ఇంటికి నేను రావాలనుకోవటం లేదు, రాను కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం వాడు ఏదో వాగాడు సరిపోయింది కదా, నువ్వు మీరిద్దరూ వచ్చేయండమ్మా, మీ ఇద్దరు లేకపోవడంతో ఇల్లు బోసిపోయింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం చాలా కోపంగా నేను మామయ్య గారిని కొడితే బాగుంటుందా, అలాగే ఎంత గొడవ జరుగుతుంది, నాకు బాధగా అనిపిస్తుంది మా నాన్నను కొడితే, అందుకే నేను ఆ ఇంటికి రావాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం ఆ బాలు ఇంటికి నేను రానంటే రాను అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక పార్సిల్ అతను వచ్చి మీకు పార్సిల్ వచ్చింది సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎవరికి వచ్చింది అని చెప్పి మనోజ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ కొరియర్ బాయ్ అయితే రవి పేరు మీద వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం రవిని పిలువమ్మ, రవికి పార్సిల్ వచ్చిందంట అని చెప్పేసి అయితే మీనాకు చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం ఒక్కసారిగా అవును కదా వాడు ఇంట్లో లేడు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ మొహాన్ని అయితే కిందకి దించేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి ఏంటి రవి పేరు వినబడింది, రవి వచ్చాడా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మనోజ్ మాత్రం లేదమ్మా వాడు రాలేదు, వాడి పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు వైపు చూసి నువ్వు శృతి వాళ్ళ నాన్నకి సారీ చెప్తే సరిపోతుంది కదరా, నువ్వు సారీ చెప్పేస్తే మళ్ళీ వాడు శృతి మన ఇంటికి వచ్చేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా కోపంగా ఏంటి నేను వాడికి సారీ చెప్పాలా, అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు, నేను నేను సారీ చెప్పడం ఏంటి, నేనేం తప్పు చేశానని సారీ చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతికి చాలా కోపం వచ్చేసి ఏం తప్పు చేశాను అంటున్నావేంట్రా, అతన్ని కాలర్ పట్టుకొని మరీ కొట్టావు కదా, అలాంటప్పుడు నువ్వు నీదే కదా తప్పు ఉంది, సారీ చెప్తే అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నేను చెప్పనంటే చెప్పను అని చెప్పి వెళ్ళి.